అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీతో మీ మనసులోని మాట మాట్లాడతారు. మీరు వారిని ఇష్టపడుతున్నారనే విషయాన్ని వారితో చెప్తారు. ఈ విషయం చెప్పిన తర్వాత మీకు ఒక షాకింగ్ వార్త అందుతుంది. ఇక జాలీగా గడుపుతారు. ఈరోజు కొన్ని ఒంటరిగా గడిపే క్షణాలు అనేవి మీకు లభిస్తాయి. కొంతమంది మీ చర్యల్లో అసూయతో చాలా అడ్డంకులను సృష్టించే ప్రయత్నాలు చేస్తారు. అకస్మాత్తుగా కొన్ని పనులను వేగం పెంచాల్సిన అవసరం మీకు వచ్చేస్తుంది. ప్రాజెక్ట్ యొక్క బాధ్యత అనేది మీకు అప్పగించబడుతుంది. ప్రాజెక్టుల్లో మీరు చాలా సవాళ్లను కూడా ధైర్యంగా ఎదుర్కొంటారు. సహనం మరియు ఓర్పుతోటి అన్ని పనులు చేస్తారు. మీ ప్రవర్తన నుండి తొందరపాటుతనాన్ని, నిర్లక్ష్యాన్ని తొలగించడానికి ప్రయత్నం చేయాలి. ఎవరైనా మీ పనికి ఆటంకాలు కలిగిస్తూ ఉంటే వాటిని పోరాటాల ద్వారా సమయాన్ని వృధా చేసుకోకుండా ప్రశాంతంగా ఉండి అడ్డంకులకు పరిష్కారాన్ని కనుగొనడానికి ప్రయత్నించాలి. ఈరోజు రాశివారు కోపం మరియు చికాకు వంటివి దరిచేరకుండా చూసుకోవాలి. ఆరోగ్యం విషయానికి వస్తే అధిక ఒత్తిడి మరియు పనితీరు అధికంగా శారీరక బలహీనతను పెంచుతుంది. పని నుండి విశ్రాంతి తీసుకోండి మరియు ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నాలు చేయండి. ఆర్థిక స్థితి గురించి చూస్తే ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి, డబ్బు సంపాదించడానికి కొత్త మార్గాలను వెతుకుతూ ఉంటారు. జీవిత భాగస్వామి యొక్క ఖర్చును పూర్తి చేయడం కొరకు మీరు డబ్బును ఎక్కువగా ఖర్చు చేస్తారు. ఈరోజు అధికంగా ఖర్చు చేసిన చేయట కారణంగా మీకు ఈరోజు మరి ధనం గురించి కాస్త సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మితిమీరి ఖర్చులు మాత్రం చేయకండి. కొన్ని తప్పు నిర్ణయాలు కూడా ఈరోజు మిమ్మల్ని బాధిస్తాయి. కాబట్టి కుటుంబం నుండి దూరం చేస్తాయి. కాబట్టి నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపాటుతనాన్ని తొలగించుకొని మీరు క్షమాపణలు చెప్పడం ద్వారా మళ్ళీ సంబంధాలు కలిగి ఉండటానికి ప్రయత్నించండి. సంబంధాల సహకారాన్ని నిర్వహించండి. స్వేచ్ఛగా ముందుకు సాగండి. భాగస్వామ్య అనుభూతి కలిగి ఉంటారు. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదల అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈరోజు రాశి వారికి అదృష్ట సంకేతాలు చాలా బాగా కలిసి వస్తాయి. పనులు బిజీగా ఉంటారు. ప్రసిద్ధ వ్యక్తులతోటి కలవడం జరుగుతుంది. కృషి యొక్క ఫలితాలను సాధిస్తారు. అహమిక భావన పెరగడానికి అనుమతించకండి. ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. అదృష్ట మద్దతు మీరు పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు తప్పకుండా ప్రయోజనం అందుకుంటారు. కెరీర్ కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గానే ఉంటుంది. అన్ని విధాలుగా మీకు కలిసి వచ్చే విధంగా ఉంది. ఈరోజు ఎక్కడికైనా ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే మనసులో తలిచినటువంటి ప్రదేశానికి మీకు వెళ్ళే అవకాశాలు కూడా లభిస్తాయి. ఈరోజు రాశి వల్ల మాత్రము ఎక్కువగా ఫలవంతంగానే కనిపిస్తున్నది. వృత్తి, వ్యాపార, ఉద్యోగ రంగ ఉద్యోగాలలో అభివృద్ధి దిశగానే పయనించగలుగుతారు. ధనలాభం కూడా ఉంది. చేపట్టినటువంటి పనులలో శ్రమ పెరగకుండా చూసుకోవాలి. కీలక వ్యవహారాలు మీకు అనుకూలంగా జరుగుతాయి. వృత్తిపరంగా చక్కగా రాణిస్తారు. మీ పనితీరుకు ప్రశంసలు దక్కుతాయి. ఈరోజు మీరు మరింత ఉత్సాహం నింపుకోవడం జరుగుతుంది. శివారాధన చాలా శ్రేయస్కరంగా అయితే మరుంటుంది.
ఈరోజు రాశి వారికి మరి శివయ్యకు మీరు తెలుపు చందనం సమర్పించట కారణంగా మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. అనవసరమైనటువంటి వాదోపవాదాలకు, చర్చలకు దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. సోమరితనం లేకుండా చూసుకోవాలి. ఖర్చులు విపరీతంగా పెరుగుతాయి. దిక్క ప్రసిద్ధ వ్యక్తులతోటి కలవడం అనేది జరుగుతుంది. ఈ రోజు రాశి వారికి ఎక్కువగా సన్నిహితులు అనేవి మరి తోడుగా ఉంటారు. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి మీకు ఈరోజు డబ్బు అనేది సంపాదించడానికి మరి ఈరోజు చాలా మార్గాలు తెరవబడతాయి. యువతి యువకులు మాత్రము ఎక్కువగా మరి లాభాల దిశగానే పయనిస్తారు. అనవసరపు వాదోపవాదాలకు, చర్చలకు దూరంగా ఉండాలి. ఈరోజు రాశి వాళ్ళు మాత్రం లక్కీ సంఖ్య ఇరవై నాలుగు, లక్కీ కలర్ అయితే ఎరుపు. మరియు పరిహారములో ఈరోజు రాశి వారు మాత్రము మరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకుంటాం వలన అక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకు అన్నదానం చేయట కారణంగా మరియు మంచినీటి సౌకర్యాన్ని కలిగించట కారణంగా కుళాయిలను ఏర్పించటం వలన నిర్మించటం వలన మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈరోజు దోష నివారణ కూడా జరుగుతుంది. అన్ని కూడా అన్ని పనులలో మీరు చక్కగా సఫలీకృతం అవడం అనేది సార్థతరం అనేది అవుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.